Hello friends, welcome back to our channel. వాడి పారేసిన ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా ఉత్పత్తి అయిన చెత్తను ఈ వేస్ట్ అంటారు. ఉదాహరణకు రిఫ్రిజిరేటర్లు, ఏసీల వంటి ఉష్ణోగ్రత వినిమయ పరికరాలు, టీవీలు, ల్యాప్టాప్ల వంటి స్క్రీన్లు, మానిటర్లు, ఫ్లోరసెంట్ బల్బులు, ఎల్జీడీ ల్యాంపులు, వాషింగ్ మిషన్లు, పెద్ద ప్రింటింగ్ మిషన్లు, మైక్రోవేవ్ ఓవెన్లు, వీడియో కెమెరాలు, స్మార్ట్ ఫోన్లు, ఇలా అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువుల వాడకం పూర్తయిన తర్వాత ఈ వేస్ట్గా మిగిలిపోతాయి. వీటిని రీసైకిల్ చేయడం ద్వారా అందులో భాగాలతో కొత్త వస్తువుల్లో విడి భాగాలు వాడుకునే వీలుంది. 20 లక్షల టన్నుల ఈ వేస్ట్ వస్తోంది. ఈ ప్లాస్టిక్ ఎలక్ట్రానిక్ వేస్ట్ను సేకరించడం కొంత కష్టమైనప్పటికీ గట్టిగా ప్రయత్నిస్తే ఈ వ్యాపారానికి తిరుగుండదు. 40 ఏళ్ల రాజ్ కుమార్ ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. IT సెక్టార్లో పనిచేసిన ఆయన ఈ వేస్ట్ పెరిగిపోతుండడాన్ని కళ్లారా చూశాడు. ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, కంప్యూటర్లు, ప్రింటర్లు, స్కానర్లు ఇలా ఎన్నెన్నో. వాటిలో చాలా వరకు రీసైకిల్ కావట్లేదు. దాంతో ఆయన దేశవాళీ వేస్ట్ మేనేజ్మెంట్ అనే కంపెనీని ప్రారంభించారు. దీని ద్వారా ప్లాస్టిక్ ఈ వేస్ట్ను తిరిగి ఉపయోగపడేలా రీసైకిల్ చేయడమే కాదు, పర్యావరణంలో కాలుష్యాన్ని తగ్గించినట్లవుతుందని భావించారు. రాజస్థాన్ కుష్ఖేరాలో తన ప్లాంట్ ప్రారంభించారు. ఆ తర్వాత హర్యానా గురుగ్రామ్లో మరో భారీ రీసైక్లింగ్ ప్లాంట్ నెలకొల్పారు. ఈ రెండు చోట్ల ఈ వేస్ట్, వాడేసిన బ్యాటరీలు, ప్లాస్టిక్ వ్యర్థాలు, వాడేసిన ఆయిల్స్ వంటి వాటిని రీసైక్లింగ్ చేస్తున్నారు. 200కు పైగా కంపెనీలతో టైఅప్ ఉంది. IT, heavy industries, automobile, consumer goods, financial sector, consulting, pharmaceuticals, telecommunications రంగాల కంపెనీలు తమ ఈ వేస్ట్ను, ప్లాస్టిక్ వేస్ట్ను రాజ్ కుమార్ కంపెనీలకు అమ్ముతూ ఉంటాయి. తద్వారా ఆయన మళ్ళీ రీసైక్లింగ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కుమార్ తన కంపెనీలపై 15 కోట్ల పెట్టుబడి పెట్టారు. సంవత్సరానికి 23 కోట్ల టర్నోవర్ సాధిస్తోంది. దేశవాళీ వేస్ట్ మేనేజ్మెంట్ కంపెనీ సంవత్సరానికి 1000 మెట్రిక్ టన్నుల వేస్ట్ను రీసైకిల్ చేస్తున్నారు. ముందుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కంపెనీ పేరు చెప్పాలి. ఆ పేరుపై మీకు ఒక పాన్ కార్డు ఉండాలి. నలుగురు కంటే ఎక్కువ సిబ్బందితో వ్యాపారం చేయాలనుకుంటే లేబర్ సర్టిఫికేట్ పొందాలి. ఈ మీ సేవా కేంద్రం ద్వారా మీ వ్యాపారానికి సంబంధించి పూర్తి వివరాలు పొందొచ్చు. ఎలా ప్రారంభించాలి, యంత్రాలు ఎలా పొందాలి, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏంటి వంటి వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. మీకు కేంద్ర ప్రభుత్వం ముద్రా స్కీమ్ ద్వారా 50,000 నుంచి 10 లక్షల వరకు లోన్ ఇస్తోంది. దాన్ని పొంది వ్యాపారం ప్రారంభించవచ్చు. తక్కువ పెట్టుబడితో చేయగలిగే మంచి వ్యాపారం ఇది. చాలా కంపెనీలు వాడేసిన ఎలక్ట్రానిక్ వస్తువులను స్టోర్ రూమ్లో పడేసి ఉంచుతాయి. అలాంటి వాటిని తక్కువ ధరకే కొనడం ద్వారా రీసైక్లింగ్ చేయొచ్చు. తిరిగి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకు ముడి పదార్థాలుగా అమ్మచ్చు. తద్వారా పర్యావరణానికి మేలు చేస్తూ కోట్లలో లాభాలు పొందొచ్చని రాజ్ కుమార్ తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.